ఇచ్చాపురం బెందాలం అశోక్ టెక్కలి కింజరపు అచ్చెమ్నాయుడు ఆమదాల వలస కోన రవిబాబు రాజం కొండ్రు మురళీమోహన్ కురుపం తొయ్యాల జగదీశ్వరి పార్వతీపురం విజయ్ బోనెల సాలూరు గుమ్మడి సంజారాణి బొబ్బి ఆర్ఎస్వికేకే రంగారావు బిబినాయన గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం పుసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు విజయనగరం ఈస్టు వెలగపూడి రామకృష్ణబాబు విశాఖపట్నం ఈస్టు వెలగపూడి రామకృష్ణబాబు విశాఖపట్నం వెస్ట్ పిజీవిఆర్ నాయుడు గనబాబు అరుకు వ్యాలీ సిఆరి దొన్నుదోర పాయకరావుపేట వంగలపూడి అనిత నర్సీపట్నం చింతకాయల ఎనపాత్రుడు తుని యనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చిన్నరాజప్ప అనపర్తి నల్లిమల్లి రామకృష్ణారెడ్డి ముమ్ముడివరం దాట్ల సుబ్బరాజు గన్నవరం సారిపల్లి రాజేష్ కుమార్ కొత్తపేట బండారు సత్యానందరావు మండపేట వేగుళ్ళ జోగేశ్వరరావు రాయమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు జగంపేట జ్యోతుల వెంకటేశ్వరరావు నెహ్రూ హార్చంట విత్తమణి సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతిన రామరాజు తణుకు ఆర్మిల్లె రాధాకృష్ణ ఏలూరు బడేటి రాధాకృష్ణ చింతలపూడి పనగ రోషన్ తిరువూరు కులికపూడి శ్రీనివాస్ ముజువేడు కొలుసు పార్థసారథి గన్నవరం యాలగాడ వెంకట్రావు కుడివాడ వేణిగంట్ల రాము పెదన కాగిత కృష్ణప్రసాద్ మచిలీపట్నం కొలు రవీంద్ర పామర్రు వర్ల కుమార్ రాజా విజయవాడ సెంట్రల్ బొండావమ విజయవాడ ఈస్టు గద్దె రామమోహన్ రావు నందిగామ తంగిరాల సౌమ్య జగ్గైపేట శేరం రాజగోపాల్ తాతయ్య తాడికొండ తెనాలి శ్రవణ్ కుమార్ మంగళగిరి నారా లోకేష్ పొన్నూరు ధూళిపల్ నరేంద్ర వేమూరు నక్కా ఆనందబాబు రేపల్లె అంగన సత్యప్రసాద్ అనగాని సత్యప్రసాద్ బాపట్ల వేగ్నేశాన నరేంద్రవర్మ పత్తిపాడు బోర్ల రామాంజనేయులు చిలకలూరుపేట కత్తిపాటి పుల్లారావు సత్తెనపల్లె కన్నా లక్ష్మీనారాయణ వినుకొండ జీవి ఆంజనేయులు మాచర్ల జోలకంటి రెడ్డి ఎర్రగొండిపాలెం గూడూరి ఇరికిషన్ బాబు పర్చూరు ఏలూరు సాంబశివరావు అద్దంకి పుట్టిపాటి రవికుమార్ సంతన తలపాడు బొమ్మాజీ నింజన్ విజయకుమార్ ఒంగోలు దామచర్ల జనార్దన్రావు రావు కొండపి శ్రీ బాల వీరాంజనేయస్వామి కనగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కావికృష్ణారెడ్డి నెల్లూరు సుటి ఆర్ నారాయణ నెల్లూరు రూరల్ కోటమరెడ్డి శ్రీధర్ రెడ్డి గూడూరు పాసం సునీల్ కుమార్ గులూర్పేట నెలవల్ల కిషోర్ ఉదయగిరి కాకర్ల సురేష్ కడప మాధవిరెడ్డి రాయచోటి మండిపల్లి రెడ్డి పులివెందుల మర్రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి మైదుకూరు పుట్ట సుధాకర్ యాదవ్ ఆలగడ్డ భోమ అకిలిపీరారెడ్డి శ్రీశైలం బుద్ధ రాజశేఖర్ రెడ్డి కర్నూలు టీజీ భరత్ పాణ్యం గౌర చరిత రెడ్డి ఇండియా ఎన్ఎండి ఫరూక్ అనగనపల్లి బిసి జనార్దన్ రెడ్డి డోన్ కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డికొండ కేఈ శ్యాంబాబు కొడుమూరు బొగ్గుల దస్తగిరి రాయదుర్గ కాలవ శ్రీనివాసులు పిల్లకొండ పయ్యవల కేశవ్ అస్మిత్ రెడ్డి అస్మిత్రరెడ్డిమల బండారు శ్రీవాణి శ్రీ శ్రీవాణిశ్రీ కళ్యాణదుర్గ సురేంద్ర సురేంద్రబాబు అత్తాడు పరటాలి సునీత అకశేర ఎంఈ సునీల్ కుమార్ హిందుపూర్ నందమూరి బాలకృష్ణ వెనుకొండ సవిత అంబళ్ళపల్లి జయచంద్ర రెడ్డి పీలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి నగరి గాలి ప్రకాష్ నెల్లూరు గంగాధర డాక్టర్ విఎం థామస్ చిత్తూరు గురజాల జగన్మోహన్ పలవనేరు ఎన్ రెడ్డి కుప్పం నారా చంద్రబాబు నాయుడు జనసేన పార్టీ నుంచి తెనాలి నాదెండ్ల మనోహర్ కరీంనగరం జిల్లా నెల్లిమర్ల నుంచి లోకం మాధవి రాజానగరం భక్తుల బలరామకృష్ణ కాకినాడ రూరల్ పంతం నానాజీ అనకాపల్లి కొనతాల రామకృష్ణ